శ్రీ ఆంజనేయం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్రదేశం పేరు ardhagiri. దీన్నే aragonda అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో కాణిపాకానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక స్థల పురాణం ప్రకారం ఈ దేవాలయానికి ardhagiri అని లేక aragonda అనే పేరు ఎందుకు వచ్చిందంటే, హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని తన చేతి మీద పెట్టుకుని అతి వేగంగా లక్ష్మణుణ్ణి కాపాడటానికి ఆకాశ మార్గాన వస్తుండగా ఆ వేగానికి తన చేతిలో ఉన్న sanjeevani parvatham అర్ధం విరిగి ఈ ప్రదేశంలో పడినది. అందుకే దీన్ని ardhagiri అంటారు. అంతటి పవిత్రమైన ఈ స్థలంలో ఉన్న పుష్కరిణి నీళ్లు కానీ మనం కానీ సేవించినట్టు అయితే ఎటువంటి రోగాలున్నా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇదే మీరు చూస్తున్న సంజీవిని పుష్కరిణి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ ఆంజనేయం.